newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా pathaptnam మండలంలోని మార్కెట్ యార్డ్ వద్ద రైతు సాధికార సంస్థ ఈవీసీ టీ విజయ్ కుమార్ ఆదేశాలు మేరకు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కలిసి సొంత పొలంలో పండించినటువంటి విత్తనాలను మండలం మొత్తం మీద సమన్వయం అయ్యి విత్తనాలను సేకరించుకుని గ్రామంలో రైతులు వద్ద విత్తనాలు కలుపుకొని పిఎండిఎస్ వేయించడానికి కిట్లు తయారు చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో రైతులు మొత్తం పిఎండిఎస్ ఒక వంద శాతం రైతులు అందరూ ద్వారా వేయించాలి అని శ్రీకాకుళం జిల్లా D P M Pujari Satyanarayana, additional D P M Dhanunjayarao ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. టీ సమావేశం ఎంఎంటీఎల్ ఆధ్వర్యంలో జరిగింది. దీనిలో APCNF సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
వ్యక్తికి కూడా, ప్రతి రైతు కూడా ఎక్కువ పంటలు, ఏక పంట కాకుండా బహుళ పంటలు వేసుకున్న వల్ల ఈ పిఎండిఎస్లో తొమ్మిది జాతులు ఉంటాయి. తొమ్మిది జాతుల నుంచి తొమ్మిది రకాల పంటలు ఉంటాయి. అంటే ఆకుకూరలు ఉంటాయి, తీగ జాతి ఉంటుంది, దుంప జాతి ఉంటుంది, చిన్న చిన్న మిల్లెట్స్ ఉంటాయి, అన్ని రకాలు సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. ప్రతి దీని గురించి తీసుకున్న వల్ల ఏంటంటే మనం ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజుల నుంచి ఆకుకూరలు తీస్తాము, దుంప జాతి నలభై రోజులు తీస్తాము, తీగ జాతి అరవై రోజులు తీస్తాము, కాయగూరలు ఏమి తొంభై రోజుల నుంచి తీస్తాము. ఆ విధంగా రైతుకి ఎక్కువ నిత్యం కూడా ఆదాయం వచ్చే విధంగా ఉంటుంది. ఈ పిఎండిఎస్ పిఎండిఎస్ వచ్చిన వల్ల ఆ పచ్చి రొట్టె అనేది పశువులకి దానా కూడా ఉపయోగించవచ్చు. ఈ ఉపయోగించుకున్న వల్ల దానాకి పశువులకు ఉంటుంది, ఆదాయం రైతుకు ఉంటుంది, భూమి సారంగా ఉంటుంది. అదేవిధంగా వాతావరణం కూడా వేడి తగ్గడానికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అందు గురించి.